నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ పెళ్ళైంది కానీ Episode-5. మనసుకు నచ్చే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే, నువ్వు చేస్తున్న పనులన్నింటికీ నేను వివరణ అడిగానా? నా గురించి నువ్వు అడకింకా అంది దివ్య కోపంగా. హఠాత్తుగా లారీ ఎదురుగా వస్తుంది. మాటలలో ఏమారినట్టున్న హరి భయంగా క్షణంలో కారు పక్కకి లాగేశాడు. స్టీరింగు బలంగా తిప్పేస్తూ లారీ కాస్త దాటాక ఎంతో కష్టం మీద బ్రేకు నొక్కి కారు పక్కకి నిలపగలిగాడు. టెన్షన్తో ఇద్దరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. Thank God అనుకుంటూ రిలాక్సింగ్గా బ్రీత్ తీసుకుని సీట్లో వెనక్కి వాలాడు హరి. ఎదురైన ప్రమాదం ఇద్దరి దృష్టిని తమ పడుతున్న ఘర్షణ మీద నుంచి మళ్లించింది. ఇంత కంట్రోల్ లేకపోతే చాకచక్యంగా తప్పించి ఆపగలుగుతాడు. హరిని మనసులోని అభినందించకుండా ఉండలేకపోయింది దివ్య. తమ మధ్య అందరి భార్యాభర్తల్లా సహజమైన పరిస్థితులే ఉండుంటే ఎంత బాగుండేది, తనకెంత గర్వంగా ఉండేది. స్త్రీల మనసులో దోచగల రూపురేఖలే కాదు, మంచి వ్యక్తిత్వం కూడా ఉన్న హరితో సంసార జీవనం ఊహించుకోవడం ఇదే మొదలు దివ్యకి. అలా ఎప్పుడూ ఆలోచించలేదు. పెళ్లి తనకు బిజినెస్ అవసరంగా ప్రతిపాదించడంతో పెళ్లికి సుముఖం అతనికి విముఖంగా మారిపోయింది. కానీ చుట్టూ మనుషులు సాన్నిహిత్యం తనని నెమ్మదిగా మారుస్తున్నాయి అనిపిస్తుంది. హరి తనని కట్టడి చేయడం కూడా ఆమెకిప్పుడు ఇంకోలా అర్థమవుతుంది. కారు మీద జోరుగా కురుస్తుంది వర్షం. విండో మిర్రర్స్ మబ్బు పట్టినట్టు అయిపోయాయి. మారు మాట్లాడకుండా కనిపించని శూన్యంలోకి చూస్తూ కూర్చుంది దివ్య. ఆమె హృదయంలో ఏదో అలజడి. ఈసారి హరి టూర్ నుండి తిరిగి వచ్చినప్పటి నుంచి అతనిలోనే కాదు తనలో కూడా ఏదో మార్పు రావడం గ్రహించకపోలేదు. అతని సాన్నిహిత్యం ఎంత అసహించుకోవాలన్నా ఆమె మనసే ఆమెపై తిరగబడుతున్నట్టు ఉంది. మగవాడినన్న గర్వం ప్రదర్శించిన భార్యగా తనకి ఇవ్వవలసిన గౌరవం నలుగురిలో ఇస్తున్నా వ్యక్తిగతంగా తనని దూర దూరంగా నెట్టివేయడం ఇప్పుడు ఆమె సహించలేకుండా ఉంది. అవకాశం చిక్కితే అతని పొందు కోసం తహతహలాడే అమ్మాయిలే ఎక్కువ. అందుకే అమ్మాయిలంటే అతనికి ఒక ఏహ్య భావం ఏర్పడింది. అవసరానికి ఆడది కానీ ఆమెకు అంతకంటే విలువివ్వడం దండగా అనుకునే హరి ఇతర స్త్రీల పట్ల నిర్లక్ష్యం ప్రదర్శించిన భార్య కనుక తనొక రకంగా కాస్త ఎత్తున నిలబెట్టాడు. ఈ రెస్పెక్ట్, ప్రొటెక్షన్ అన్నీ అతని మాట అక్షరాలా పాటించిన నాలేనని ఆమెకి తెలుసు. కారు మళ్ళీ ప్రయాణం ప్రారంభించింది. వర్షం ముంచేస్తుంటే ఇదివరకు స్పీడ్ అందుకోవడం అతి కష్టం. హరి విసుగ్గా డ్రైవ్ చేస్తున్నాడు. అతనికి ప్రయాణంలో సరదా పోయిందా అనుకుంది దివ్య.
రాజుని రమ్మంటే గొడవ లేకపోయేది అంది మెల్లగా. ఇద్దరి మధ్య పరుచుకున్న నిశ్శబ్దాన్ని ఛేదించడానికి చిన్న ప్రయత్నం చేస్తూ. ఎందుకు? మన మధ్య గొడవ విని ఆనందించడానికా? కనీసం వాడికి నా మీద గౌరవం ఉండని, రాములు మంగమ్మ చూపించే జాలి చాలు అన్నాడు కోపంగా. మౌనంగా ఉండిపోయింది దివ్య. ఈ వర్షం జోరు కాస్త తగ్గాక కానీ ఈ మెయిన్ రోడ్ దిగడం నాకు ఇష్టం లేదు అంటూ కార్లో లైట్ వేసి టైం చూశాడు. అప్పటికే 8 అవుతుంది. కాస్త కాఫీ తాగుదామా అని అడిగాడు. ఎక్కడా? నవ్వడానికి ప్రయత్నిస్తూ అడిగింది. వెనక సీట్లో చూడలేదా? మంగమ్మ ఏదో పెట్టింది హరి అనేసరికి వెనక్కి తిరిగి చూసింది. చిన్న బాస్కెట్లో రోటీ, శాండ్విచ్లు, యాపిల్స్, ప్లాస్టిక్ కప్స్, ఓ ప్లాస్క్ ఉన్నాయి. నీకేం కావాలో మంగమ్మకి బాగా తెలుసు. కనీసం దానికి నన్ను తెలియడం నా అదృష్టం అంటూ వంగి బాస్కెట్ అందుకున్నాడు. నొచ్చుకుంది దివ్య. ఇద్దరూ మౌనంగా తిన్నారు. దివ్యకి తిన్నాక కానీ అంత ఆకలిగా ఉన్నది తెలియనే లేదు. హరి కాఫీ పోసి దివ్యకి అందించాడు. కాఫీ తాగుతూ హరి వైపు చూసింది. నిజంగా నీకు తెలుసుకోవాలని ఉంటే నిజమిది. అప్పుడు ఫోన్ చేసింది నా ఫ్రెండ్ సుష్మా. తనతోనే నేను బయటికి వెళ్ళింది ఎగ్జిబిషన్కి. ఆ రోజే చెప్పింది ఆమె భర్త మనం వెళ్ళిన పార్టీకి వచ్చాడని, నువ్వు బాగా తెలుసని, మన ఇద్దరినీ సండే డిన్నర్కి రమ్మంది. నేను నీతో చెప్పి తర్వాత చెప్తానన్నాను. నువ్వెప్పుడొస్తావో నాకు తెలియదు కదా. ఆగింది దివ్య. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈ విషయం విని హరి ఏమంటాడో వినాలని చాలాసేపు ఏం మాట్లాడకుండా ఉంది. హరి ఏం మాట్లాడకుండా మిర్రర్లోకి చూస్తూ ఉండిపోయాడు. అతని మౌనం భరించలేకపోయింది దివ్య. నేను చెప్పేది వినిపించిందా? కోపంగా కంపించిపోతున్న కంఠస్వరంతో అడిగింది దివ్య. వినిపించింది దివ్య. ఆమె మొహంలోకి చూస్తూ చాలా నార్మల్గా అన్నాడు హరి. వినిపించిందా? అయినా నువ్వేం చెప్పవలసిన అవసరం లేదా? నన్నేం చెప్పమంటావు? కూల్గా అడిగాడు. దివ్య మనసు మండిపోయింది. ఉద్వేగంతో గుండెలు దడదడలాడుతున్నాయి. అతన్ని టపాటపా కొట్టాలనిపించింది. కానీ దుఃఖం అన్నింటినీ దాటి ముందుకొచ్చింది. పెదవి అదిం పెడుతూ ఏం చెప్పక్కర్లేదా? నన్ను నన్ను అంటూ ఇకపై మాట రాక ముఖంలో చేతులు దాచుకుని వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది దివ్య. సుష్మతో వెళ్ళింది. ముందే అతనికి చెప్పి ఉంటే అతనికి తనపై అనుమానమే రాకపోయేది. అనుమానించడం హరి తప్పైతే అనుమానించేలా ప్రవర్తించడం, కలిగిన అనుమానాన్ని క్లియర్ చేసుకోకపోగా ఇంకా పెంచడం తన పెద్ద తప్పు. ఆ తప్పుకి ఫలితంగా హరి నుండి తూటాలాంటి మాటలు, ఏహ్యంగా చూస్తున్న అతని చూపులు ఆమె మనసును ముక్కలు చేస్తున్నాయి. గొడవని పట్టుకు వేలాడిన దాని ఫలితంగా అతనిలా నన్ను కించపరిచే అవకాశం కలిగించానే అని ఆమె ఆవేదన. అతనేమనుకుంటే తనకెందుకు అనుకోలేకపోతుంది. బాధ, కోపం, ఆవేదన ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఇంకా ఒక్క క్షణం కూడా నిలవలేకపోయింది. గబాలున డోర్ ఓపెన్ చేసి ఆ వర్షంలోకి దిగేయాలని చూస్తుంటే ఆమె చేతిపై చేయి వేసి ఆపాడు హరి.
ఎప్పుడూ తన జీవితం మీద ఇంత అసహ్యం వేయలేదు దివ్యకి. వదులు, నేను ఒక్క క్షణం కూడా నీతో పాటు కూర్చోనింకా అంది కోపంగా. హరి ఏం మాట్లాడలేదు. చేతి అని విసురుగా అతని చేయి విడిపించుకుని ఇక మీదట అతని విసిరబోయే మాటల తూటల తాకిడికి ఎదురుచూస్తూ తలవంచుకు కూర్చుంది దివ్య. అలా ఎంతసేపు ఉందో ఆమెకే తెలియడం లేదు. ఆ స్ట్రెస్కి తలనరాలు చిట్లుతాయనిపిస్తుంది. మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది ఆమెని చూస్తూ ఉన్న హరి. సరే ఇక ఏడవకు, I'm very sorry నెమ్మదిగా అన్నాడు. దివ్య విసురుగా తలెత్తి అతని వైపు కోపంగా చూసింది. సారీ నువ్వు? అవును, ఇంతకంటే ఏం చెప్పమంటావో చెప్పు. మూర్ఖుణ్ణి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు నాకు తెలియకుండా ఆ సంతోషం తిరుగుతున్నావు అనుకున్నాను, ఇప్పుడు నమ్ముతున్నాను అన్నాడు. ఉక్రోషంతో మూతి బిగించి అతన్ని చూస్తున్న దివ్య కళ్ళ వెంట కన్నీరు ధారాపాతంగా వర్షించడం ప్రారంభించింది. అతని మనసు చివుక్కుమంది. తన ముందు దివ్య అంతలా ఏడవడం అదే మొదటిసారి. ప్లీజ్ దివ్య, ఇలా ఏడిస్తే నేనేం చేయగలను? నాకు ఓదార్చడం కూడా తెలియదు, ఏడవకు అంటూ లైట్ ఆర్పేసి ఒక చేయి ఆమె వీపు మీద వేసి దగ్గరికి లాక్కున్నాడు. అతనికి ఇప్పటిదాకా అంత సన్నిహితంగా ఎప్పుడూ లేదు దివ్య. ఈ స్పర్శలో కొత్తదనం ఆమెను వివశన చేస్తుంది. మనసుకు అమితమైన ప్రశాంతంగా ఉంది. అతనికి ఇంకా దగ్గరగా జరిగి అతని మెడవంపులో ముఖం దాచుకుంది. కన్నీరింకా ప్రవహిస్తూనే ఉంది. కానీ గుండెలు లయ తప్పి కొట్టుకుంటున్నాయి. మనసు తన మనసులోని బాధ మీద నిలవనంటుంది. అలాగే ఆమెను ఇంకా దగ్గరగా పొదివి పట్టుకుని గాఢంగా నిట్టూర్చాడు హరి. ఆ నిట్టూర్పులో ఎన్నో భావాలు. ఆమె మనసులో తనకి మాత్రమే చోటుందని ఎనలేని సంతృప్తి, తనని అపార్థం చేసుకున్నందుకు బాధ, అనుమానాలు అపోహలు తొలగి ఇద్దరూ దగ్గరైన సంతోషం. ఆమెను మరింతగా హత్తుకొని తన నుదుటిపై ముద్దు పెట్టాడు. భర్త మొదటి కౌగిలి, మొదటి ముద్దు. దివ్య హృదయం భావోద్వేగంతో ఉప్పొంగిపోయింది. నుదుటిన చుంబించి చెక్కిళ్లపై సుతారంగా ముద్దు పెట్టసాగాడు. అతని వారించాలని అనిపించలేదు ఆమెకి. శరీరం పులకిస్తుంది, హృదయం అద్భుత సంగీతం ఆలపిస్తుంది. అతన్ని అలాగే హత్తుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఆమె మనసులో ఏదో పెద్ద తుఫాను లేచి సమసిపోయినట్టు అనిపించింది. తనని హృదయానికి హత్తుకుని అలాగే ఉండిపోయాడు హరి. రోడ్డు పక్కన కారాపి ఉంది. కాలం స్తంభించినట్టుంది. వర్షపు జోరు తగ్గలేదు. కారులో రెండు గుండెలు ఏకలయగా చుట్టుకుంటూ గొంతు విప్పి కొత్త పల్లవి పాడాలని చూస్తున్నాయి అనిపిస్తుంది. కాసేపటికి తనని వదిలి, ఇక బయలుదేరక తప్పదు, రావుగారు మన గురించి కంగారు పడతారు అంటూ లైట్ ఆన్ చేసి కార్ స్టార్ట్ చేశాడు హరి. చాలా గోల చేసి కానీ కారు ముందడుగు వేయనంటుంది. ఇకపై వచ్చేది మట్టి రోడ్డు. ఇక మనల్ని ఆ దేవుడే రక్షించాలి, ఏదో మాట్లాడాలన్నట్టుగా అన్నాడు హరి. అతని వైపు వింతగా మెరుస్తున్న కళ్ళతో చూస్తున్న దివ్యకు ఆ మాటలు వినపడలేదు. కొత్త వెలుగుతో కనిపిస్తున్న ఆమె మొహంలోకి చూసిన అతని కళ్ళలో ఏదో కొత్త మెరుపు. అప్రయత్నంగా అతని చూపు లేత గులాబీ రంగులో ఊరిస్తున్న ఆమె పెదాలపై మళ్ళింది. కారాపి కాస్త వంగి ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఊహించని ఆ ముద్దుకి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసిన దివ్య తన పెదాలను సుతారంగా ముద్దాడుతున్న అతని పెదవుల స్పర్శకి తన్మయత్వంతో పరవశించిపోతూ కళ్ళు మూసుకుని మొదటి ముద్దులోని మధురమైన అనుభూతిని ఆస్వాదిస్తూ ఉంది. తన పెదాలు వీడి ఆమె కళ్ళలోకి చూశాడు హరి. సిగ్గుతో తల వంచుకుంది దివ్య. తనపై కోరికున్న ఎందుకింత నిర్దయగా తనని దూరంగా ఉంచాడు అని మనసులో అనుకుంటుంది. దివ్య, ఏమాలోచిస్తున్నావు? నేను మిస్టేక్ చేశానా? కార్ డ్రైవ్ చేస్తూ అడిగాడు. లేదు, ఎవరు మిస్టేకో అర్థం కావడం లేదంతే అంది నెమ్మదిగా. మిస్టేక్స్ అలవాట్లు కాకూడదు, అవునా? అవును, సరిదిద్దుకోవడం చాలా అవసరం. అతనికి కాస్త దగ్గరగా జరిగి అతని భుజంపై తల వాల్చి కళ్ళు మూసుకుంది దివ్య. తన వైపు చూసి చిన్నగా నవ్వి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు హరి. వీల్స్ బురద నీటిని చిమ్ముతున్నాయి. కారు కష్టంగా ముందుకు సాగుతుంది. పోను పోను చెట్లు దట్టమవుతున్నాయి. చీకటి మరీ చిక్కగా ఉండి ఎక్కడో ఒకటి లైట్స్ మిలుక్కుమంటున్నాయి. రోడ్డు రోడ్డులా కాక లోతు తక్కువ కాలువలాగా ఉంది. మెల్లిగా కళ్ళు తెరిచి హరివైపు చూసింది దివ్య. ఇన్నాళ్ళు అతనింత దగ్గర నుంచి ఇంత సన్నిహితంగా చూడలేదు. అతని క్రాఫ్ గాలికి ఎగురుతుంది. చేతివేళ్ళు నాజూకుగా ఉన్నాయి స్టీరింగ్ మీద. షర్ట్ పై బటన్ పెట్టుకోకపోవడంతో విశాలమైన అతని ఛాతీ మీద హెయిర్ కనిపిస్తుంది. ఇవేం ఇదివరలో ప్రత్యేకించి దివ్యకి కనిపించలేదు. కానీ ఇప్పుడు అతని ప్రతి కదలిక ఆమెని అల్లరి పెడుతున్నట్టుగా ఉంది. ఒక 2 రోజుల క్రితం దాకా అతన్ని తనవాడన్న భావనతో చూడలేదు. ఈ తలుపులకి ఆమె శరీరం సన్నగా వణికింది. చీరకొంగు దగ్గరగా లాక్కుంది. చలివేస్తుందా? ఆమె కేసు చూడకుండానే అడిగాడు. హా, కొంచెం అంది మెల్లిగా. ఇంకా 40 మినిట్స్ అయినా పడుతుంది రావుగారి ఫామ్ హౌస్కి. ఈ వర్షంలో కష్టమే, వర్షం తగ్గితే బాగుండు అంటూ నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు. కారు 10 అడుగులు ముందుకు వెళ్ళిందో లేదో వెనుక వీల్ ఏదో గోతిలో దిగినట్టు గిర్రుగిర్రుమంటూ తిరుగుతూ ఉందే కాని ఒక్క ఇంచు ముందుకు సాగలేదు. కాస్త రివర్స్ చేసి చూద్దాం అని రివర్స్ గేర్ వేశాడు. కానీ వెనుక వీల్ పైకెక్కలేదు. ఇప్పుడేం చేద్దాం అంది దివ్య కంగారుగా.
కారు వదిలి నడిచి వెళ్ళాలంతే. కారు దిగి వెనుక వీల్ ఎలాంటి స్థితిలో ఉందో చూసొచ్చాడు. లాభం లేదు, బాగా కూరుకుపోయింది. నువ్వు దిగు, నెమ్మదిగా ఇంటివైపు నడువు, నేను లాక్ చేసేస్తాను, వాళ్ళ హెల్ప్ అడుగుదాం అన్నాడు హరి. దివ్య ఒక్క క్షణం ఇబ్బందిగా ముఖం పెట్టి చెప్పులు తీసి కారులో పడేసి కిందకి దిగింది. చల్లని నీళ్లు షాక్ ఇచ్చినట్టయింది. చీర కుచ్చిళ్ళు పైకెత్తి పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ఆ ఇంటి వైపుగా నడవసాగింది. సగం వరకు వెళ్ళాక వెనక్కి తిరిగి చూసింది. హరి ఇంకా కారులో కూర్చునే ఉన్నాడు. ఆ ఇంట్లో వాళ్ళుంటే ఎలాగో అలాగా కారు వీల్ పైకి లేపించేసి మళ్ళీ జర్నీ సాగించొచ్చు అనుకుంటూ ఉత్సాహంగా ముందుకు నడిచింది. కష్టపడి ఇల్లు చేరింది. ఇంటి చుట్టూ కాస్త నేల సిమెంట్తో చేసి ఉంది. మనిషి అలికిడి తెలిసిందో ఏమో పక్కనే కుక్క అరవడం మొదలుపెట్టింది. వెనక్కి పరిగెత్తాలనంత భయం వేసింది దివ్యకి. భయంతో కేక వేయబోయింది. వెనకని ఎవరో భుజం మీద చేయి వేసినట్టయి భయంతో బిగుసుకుపోయింది. నేనే అని నవ్వి ఆమెను గట్టిగా పట్టుకుంటూ ముందుకు నడిచాడు హరి. నా వెనకాలే వచ్చి నన్ను ఇంత భయపెడతావా? కోపంగా అంది. లేకపోతే తెలియని కొత్త చోటికి నేను చీకట్లో ఒక్కదాన్ని పంపిస్తాననుకున్నావా? నువ్వే వచ్చుండొచ్చు కదా అంది. కారులో ఒకదాన్ని వదిలేసిరానా చీకట్లో అడిగాడు. అది నిజమే, కానీ వస్తున్నానని చెప్పొచ్చు కదా. అప్పుడు నీ భయం ఎలా ఉంటుందో నాకెలా తెలుస్తుంది? చీకట్లో సన్నగా నవ్వుతున్న అతని ముఖం మీద కిటికీలోంచి వెలుగుపడి తెల్లగా మెరుస్తున్నాయి అతని పలువరుస. నువ్వంటే దివ్య మాట పూర్తి కాకుండానే డోర్ తెరుచుకుంది. హరి చెయ్యి కాలింగ్ బెల్ నొక్కడం చూడలేదామె. పెద్దాయన బయటకొచ్చాడు. కుక్కని అరవద్దని కసిరి తడిసి ముద్దయి నిలబడిన ఇద్దరినీ చూసి, ఏం కావాలి, దారి తప్పారా? సానుభూతితో అడిగారు. అవునండి, కారు బురదలో కూరుకుంది కూడా. వీలైతే సహకరిస్తారేమోనని మిమ్మల్ని ఈ టైంలో ఇబ్బంది పెట్టాం అన్నాడు హరి. ముందు లోపలికి రండి, బాగా తడిసిపోయారు. ఈ వర్షంలో వెళ్ళడం కష్టమే ఇప్పుడు అంటూ హేమ అని కేక వేశాడాయన లోపలికి. అతని భార్య లోపలి గదిలోంచి వచ్చింది. కారు బురదలో ఇరుక్కుందట, సహాయం కోసం వచ్చారు, కాస్త వేడి టీ ఇస్తావా అని చెప్పడంతో, వద్దండి, మీకెందుకు శ్రమ అంది దివ్య ఇబ్బందిగా. పర్వాలేదమ్మాయి, ఈ రాత్రికి మీరింకా ఎటూ వెళ్ళలేరు. బురదలో కూరుకున్న కారు ఇప్పుడు తీయడం కష్టం, ఈ మాత్రం దానికేం పోయింది, రా కాస్త తలదుడుచుకోమ్మా అంటూ లోపలికి ఆహ్వానించిందామె. Thanks aunty అంటూ లోపలికి నడిచింది దివ్య. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవడం మీరొక్కరే కాదయ్యా, పాపం చాలామందికి ఇలా అవుతూ ఉంటుంది. ఈ రాత్రికి ఇక్కడ హాయిగా పడుకోండి, పొద్దుటే చూసుకుందాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు? కుతూహలంగా అడిగాడు. రావుగారని మాకు బాగా తెలిసినవారు, వారి ఫామ్ హౌస్కి బయలుదేరాం.
వర్షం రాగానే వెనక్కి వెళ్లాల్సింది, తగ్గకపోతుందా అని ముందుకు రావడంతో ఇలా చిక్కుకున్నా నవ్వుతూ అన్నాడు హరి. రావుగారా మాకు దగ్గరి బంధువులే, వారికి తెలిసిన వారంటే మాకు ఆప్తులే అన్నాడు ఆయన నవ్వుతూ. చిన్నగా నవ్వాడు హరి. తడిసిన బట్టలు చలి పుట్టిస్తున్నాయి, డ్రెస్ మార్చుకో బాబు అంటూ హరికి ఆయన లుంగి టవల్ అందించారు. దివ్యని లోపలికి తీసుకెళ్లిన హేమగారు బలవంతంగా చీర మార్పించింది. చిన్నపిల్లవి, తడిబట్టలతో ఉంటే జ్వరం వస్తుంది అంటూ హెచ్చరించింది. దివ్య ఇద్దరి తడిబట్టలు ల్యాండ్లో ఆరవేసింది. చాలాసేపు ఫ్యామిలీ గురించి, బిజినెస్ విషయాలు మాట్లాడుతూ కూర్చుండిపోయారు. వస్తున్న నిద్రని ఆపుకోలేకపోతుంది దివ్య. అది చూసిన హేమగారు, వాళ్ళని రెస్ట్ తీసుకొనివ్వండి, ఉదయం మాట్లాడుకుందరు గాని రామ్మ అంటూ తనకి రూమ్ చూపించింది. మంచినీళ్ళు పెట్టాను, పొద్దుటే కాఫీ తాగి బయలుదేరొచ్చు, నిశ్చింతగా పడుకోండి అని చెప్పి బయటికి వెళ్ళారు హేమ. గదంతా చూసింది దివ్య. ఒక డబుల్ కాట్ ఉంది, ఇంకో సోఫా కూడా లేదు. బెడ్ చివరన కూర్చుంది. అనుకోకుండా ఈ తుఫాను రాత్రి ఇద్దరం ఫస్ట్ టైం ఒకే రూమ్లో పడుకోబోతున్నాం నవ్వుకుంది. కానీ మనసులో ఏదో తెలియని కంగారుగా ఉంది దివ్యకి. చేతులు నలుపుకుంటూ హరి కోసం గుమ్మం వైపు చూస్తూ ఉంది. ఇంకో 5 నిమిషాల్లో ఇంట్లో లైట్స్ ఆరిపోయాయి. రూమ్లోకి వచ్చిన హరి కూర్చుని ఉన్న దివ్యను చూసి, ఇంకా పడుకోలేదా, నిద్ర రావట్లేదా అని అడిగాడు దగ్గరగా వస్తూ. కాస్త వెనక్కి జరిగింది దివ్య. వస్తుంది కానీ ఎలా, నువ్వెక్కడ పడుకుంటావు ఇబ్బందిగా అడిగింది. ఎక్కడేంటి, ఇంత పెద్ద డబుల్ కాట్ బెడ్ పెట్టుకొని కాస్త చోటు ఇవ్వలేవా, జరుగు అంటూ బెడ్ దగ్గరికి వచ్చాడు. సిగ్గుతో దివ్య ముఖం ఎరుపెక్కింది. అతని చిలిపి చూపులకు తాళలేక తల దించేసుకుంది. హరి ఆమె గడ్డం పట్టి పైకెత్తుతూ, దివ్య నన్నింకా దూరంగా ఉంచుతావా అని అడిగాడు ఆర్ద్రంగా. అప్రయత్నంగా దివ్య కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అతని గట్టిగా కౌగిలించుకుంది. హరి సంతోషంతో ఆమెను గాఢంగా తన గుండెలకి హత్తుకున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? హరి దివ్యల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఇద్దరి మధ్య దూరం తగ్గి దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.